నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం ఏదైనా శుభకార్యాలకు కానివ్వండి, అశుభకార్యాలకు కానివ్వండి, ఏదైనా ముహూర్తాలు పెట్టడానికి కానివ్వండి, పంచాంగం చూస్తూ ఉంటారు కదండి. మరి అసలు పంచాంగం యొక్క విశిష్టత ఏంటో తెలియజేస్తారా? అదే విధంగా ఇప్పుడు ఏమైనా ఇంట్లో ప్రతిరోజు జరిగే నిత్య కార్యక్రమాలలో చిన్న చిన్న ముహూర్తాలకైతే మనం క్యాలెండర్ ని చూస్తూ ఉంటాం తిదివార నక్షత్రాల కోసం. అదే తిదివార నక్షత్రాల కోసం పంచాంగాన్ని కూడా చూస్తూ ఉంటారు. సో మరి దాని యొక్క ప్రత్యేకత ఏంటి, అదే విధంగా దాని వల్ల మనకి ఏమైనా లాభాలు కలిగే అవకాశం ఉంటుందంటారా, తెలియజేస్తారా?
వసుంధర గారు, ఈ కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అందరికీ ఉంటాయండి. అదేంటంటే అసలు పంచాంగం అంటే ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి, అసలు పంచాంగం వల్ల చూస్తే ఎన్ని ఉపయోగాలు, అసలు ఏమేమి ఉపయోగాలు ఉంటాయి అనేది ఈ జ్ఞానం, ఈ బేసిక్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవటం. ఫస్ట్ పంచ అంగం, పంచ అంటే ఐదు అంటే అంగం అంటే పార్ట్లు. ఏంటి ఐదు పార్ట్లు, ఏంటి ఐదు డివిజన్లు అంటే టయ్యాన్ని మన మహర్షులు ఐదు రకాలుగా డివైడ్ చేశారండి. అంతలాగా డివైడ్ చేసిన టయ్యాన్ని డివైడ్ చేసి క్యాలిక్యులేట్ చేసిన వేరే ఎక్కడ ఏ ఎక్కడా లేదండి. అది ఒక ఓన్లీ వేదిక్ కల్చర్లోనే, సనాతన ధర్మంలోను, హిందూ కల్చర్లోనే, మన పరంపర భారతీయ వేదిక దాంట్లోనే ఉందండి, వేరే ఎక్కడా లేనే లేదండి. ఎందుకంటే ఒక రోజు ఉదయం నుంచి నైట్ ట్వెల్వ్ నుంచి నెక్స్ట్ డే నైట్ ట్వెల్వ్ వరకు మాత్రం ఒక డేగా మనకి డివైడ్ చేస్తాం. మహా అయితే మ్యాక్సిమం అందులో అవర్ వైజ్ డివైడ్ చేస్తాం. కానీ మన మహర్షులు మనకిచ్చిన ఒక గొప్ప జ్ఞానం ఏంటంటే ఈ ఇరవై నాలుగు గంటలు ఇంకా ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేశారు. అదేంటంటే ఆ రోజు తిథి ఏంటి, ఆ రోజు వారం ఏంటి, ఆ రోజు నక్షత్రం ఏంటి, ఆ రోజు యోగం ఏంటి, ఆ రోజు కరణం ఏంటి, ఈ ఐదుని ఫైవ్ డైమెన్షన్లో మనకు చూపించారండి.
నక్షత్రం ఏంటి,
It is like a మనకు ఫుడ్, బట్ ఫుడ్లో different different variety food taste ఉంటుంది అనమాట. సో కొన్ని మజ్జిగ ఉంటుంది, కారం ఉంటుంది, పప్పు ఉంటుంది, పికిల్ ఉంటుంది, రకరకాల వర్షన్స్ మనకి ఇచ్చారనమాట డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్కి. అలానే రోజంతా మోనోటోనస్గా ఒక విధంగా ఉండదు, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఆ రోజుకు ఉన్న నక్షత్రాన్ని బట్టి ఒక రకమైన డైమెన్షన్ ఉంటుంది. ఒక అంటే ఆ టైంలో మనకి ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ యొక్క ఫ్లేవర్ని, ఆ యొక్క ఎనర్జీని మనకి ఎవోక్ చేయడానికి ఈ ఈ క్యారెక్టరిస్టిక్స్ని వాడుకోగలిగి మనం అర్థం చేసుకుని వాడుకోగలిగితే దానిలో అద్భుతాలమైన అద్భుతాలు మనం మనిషి సృష్టించవచ్చు. దాన్ని కనుక ఆ జ్ఞానాన్ని మనం వాడుకుంటే ఉన్న ఉద్దేశంతో ఫస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అండి, అసలు వాటి గురించి మనకు ఐడియా లేదు. పంచాంగం అని తెలిసి పక్కన వేస్తాం అంతే. అసలు అందులో ఏముంది టెక్నికల్గా తెలుసుకునే అంత వివరణ మనం చదువుకునే బుక్స్లో ఎక్కడా మనకు దొరకదు. రెండోది అంత టైం కూడా మనకు ఉండదు. ఏదో ఆ పెళ్ళిళ్ళప్పుడో లేదంటే పలానా టైంలో మనం చూసుకుంటాం, వదిలేస్తామే. కానీ కానీ నిజంగా ఈ జీవితంలో ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో, సక్సెస్ఫుల్గా పీపుల్ పైకి ఎదిగి రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ పంచాంగం యొక్క శ్రవణం ఎంత ఇంపార్టెంట్ అనేది మనకి పురాతన స్క్రిప్చర్స్లో చెప్పారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనకు వచ్చేటప్పటికి తిథి ఉండటం వల్ల ఈ ఒక శ్లోకం చెప్పారు. ఏమంటే తిథి తిథిచ్చ శ్రేయం మాప్నోతి అంటే తిథి గురించి తెలుసుకొని ఎవరైతే వివేకంగా వర్క్ చేస్తారో వాళ్ళకి ధనం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, చాలా మంది మేము కష్టపడుతున్నాం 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 ధనం లేదు ధనం లేదు ధనం లేదు అనుకుంటానే ఉంటారు. కానీ కానీ ఇదే మీరు చేసే వర్క్ తిథిని అనుసరించి వర్క్ చేయడం నేర్చుకుంటే ధనం వస్తుంది. రెండు, వారాన్ని అనుసరించి కనుక ఎవరైతే కనుక చేస్తుంటే ఆయుష్ వర్ధనం, దినదినాభివృద్ధి కనుక వాళ్ళు చేసే ప్రతి పనిలో వృద్ధి రావాలి, వాళ్ళకి సక్సెస్ కావాలనుకున్న వాళ్ళకి వారం యొక్క విశిష్టత తెలుసుకోవాలి. నక్షత్ర యొక్క నక్షత్రం యొక్క ఎవరైతే జ్ఞానం ఉంటుందో, ఇరవై ఏడు నక్షత్రాల గురించి ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వాళ్ళకి పాపం అనేది ఉండదు. అంటే వాళ్ళ చేసిన కర్మలో నెగటివ్ ఎనర్జీ ఉండదు. పాపం అంటే ఏంటంటే నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఎవరైతే యోగాన్ని గురించి తెలుసుకుంటారో, టయ్యాన్ని వినియోగించుకుంటారో, వివేకంగా ఉంటారో వాళ్ళకి ఆ ఆరోగ్యం, ఓకే, హెల్త్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరైతే కరణాన్ని గనక చూసుకుంటారో వాళ్ళకి ఆ కార్యసిద్ధి. అంటే మన కొంతమంది ఏ పని చేసినా ఎక్కువ రావట్లేదండి, నేను ఏ పని చేసినా కలిసి రావట్లేదు వాళ్ళకి వాళ్ళకు ఉండాల్సిన జ్ఞానం ఏంటంటే అండి కారణం. ఈ కారణం గనక ఉంటే వాళ్ళకి కార్యసిద్ధి. ఫైనల్గా ఈ పంచాంగం కనుక ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ధనం వస్తుంది, ఆయుష్ వస్తుంది, తర్వాత విచక్షణ జ్ఞానం వచ్చేస్తుంది, ఆరోగ్యం వస్తుంది, కార్యసిద్ధి కలుగుతుంది అన్న విషయాల గురించి మనకి ఈ శ్లోకంలో వివరించి చెప్పారు. సో ఈ విధంగా ఎవరైతే గనక ఈ ఐదు పారామీటర్లు గనక తెలుసుకొని ఆ రోజులో గనక చేసుకోగలిగితే వాళ్ళకి ఏమి దేవత అనుగ్రహం లభేత్. ఓకే, కాల వితర్కాత్ కృద్ధిమాన్, ఎవరైతే కాలాన్ని గనక విచక్షణా జ్ఞానంగా టైం సెన్స్ ని గనక ఫాలో అయి ఉంటారో, ఎవరైతే కృద్ధిమాన్ చక్కగా వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి దేవతానుగ్రహం లభేత్ అని చెప్పేసి మనకి ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇందులో ఇంకొంచెం గనక మనం గనక డీటెయిల్స్ తెలిస్తే మనందరికీ చాలా బాగా ఫస్ట్ తెలిసింది ఏమిటంటే చాలా మందికి మనకి తిథి దేవతలు అని ఉంటుంది అనమాట. సో ఇందులో మనకేం చెప్తారంటే మనకి ఒక్కొక్క తిథికి మనకి తిథి దేవతలు అని అంటారు అనమాట. తిథులు అంటే ఏంటి? పాడ్యమి, తర్వాత చవితి, విధియ, తదియ, పంచమి, షష్ఠి, అష్టమి, నవమి, ఆ తర్వాత వచ్చేటప్పటికి అమావాస్య, మన పౌర్ణమి.
అష్టమి, నవమి,
ఇవి పదహారు రకాల తిథులు ఉంటారు.
పౌర్ణమి
ఈ పదహారు తిథులకి తిథి దేవతలు అని ఉంటారు అనమాట. ఈ తిథి దేవతలు వచ్చేటప్పటికి మనకి కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్నే, భేరుండ, వహ్నివాసిని, ఇలా పదహారు చిత్రే, మహానిత్యం అని చెప్పేసి మనకి ఆ దేవీ ఖడ్గమాల స్తోత్రంలో కూడాను ఈ తిథి దేవతల యొక్క విశిష్టత ఉంటుంది. అంటే ఒక్కొక్క తిథికి అంటే రిలేషన్షిప్, సూర్యుడికి చంద్రుడికి ఉన్న రిలేషన్షిప్ ని తిథి అంటారు అనమాట. ఈ తిథికి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అమ్మవారు, ఒక్కొక్క అనుష్ఠా అనుగ్రహ అనుష్ఠాన దేవత ఉంటారన్నమాట. ఈ తిథుల గురించి జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి శ్రీయం ఆప్నోతి, ధనం వస్తుందంట. అందుకని చెప్పేసి ధనం కావాలనుకున్న వీళ్ళు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వారం. వారం అంటే అందరికీ తెలుసు, ఆదివారం నుంచి శనివారం. ఈ జ్ఞానం ఎవరికి ఉంటుంది? ఈ రోజు అసలు ఏమి వారము, ఆ రోజు యొక్క ఏ విషయం చేస్తే మనకి బాగా ఉంటుందని తెలుసుకోగలిగితే వారం అనేది వస్తుంది.
కలిసి వస్తుంది.
ఇరవై ఏడు నక్షత్రాలు. ఇంతకుముందు నేను స్కూల్లో చదువుకున్నప్పుడు ఎప్పుడూ ఉండే అనుకుంటా నక్షత్రం. మరి ఇప్పుడున్న స్కూళ్ళల్లో ఈ సిలబస్లో ఇరవై ఏడు నక్షత్రాలు తెలుగు బుక్స్లో ఎక్కడ ఉన్నాయా లేదో నాకైతే డౌట్. కానీ ఇరవై ఏడు నక్షత్రాల గురించి, వాటి యొక్క క్యారెక్టరిస్టిక్స్ గురించి, వాళ్ళ గురించి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి రతే పాపం, నెగటివ్ ఎనర్జీ అనేది వాళ్ళకి ఉండదు. తర్వాత ఎవరికైనా చెడు కలలు వచ్చేస్తాయి నైట్, చెడు శకునాలు జరుగుతూ ఉంటాయి. ఈ శకునాలు జరిగినప్పుడు ఫస్ట్ మనకి వెంటనే వెళ్ళిపోయి పంచాంగం ఈ రోజు ఏ నక్షత్రం ఉందో తెలుసుకోగలిగితే ఆ నక్షత్రాలు ప్రభావం వల్ల, ఆ నక్షత్ర దేవత వల్ల వీళ్ళకి ఆ పాపం లభతే, ఓకే, రతే పాపం, పాపం అనేది ఉండకుండా ఉంటుందని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నారు. అంతేకాకుండా అందరికీ తెలవాలి ఏంటంటే మనకి ఆ రోగ నివారణం, చాలా మంది హెల్త్ కాంప్లికేషన్స్ బాధపడుతూ ఉంటారు. ఎవరైతే కనుక యోగా కనుక తెలుసుకోగలిగితే అందులో ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. అందులో విష్కుంభ, ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్య, శోభన, అతిగండ అని చెప్పేసి ఇరవై ఏడు రకాల తిథులు ఉంటాయి. ఈ యోగాలు ఉంటాయి. ఈ యోగాలు కనుక ఎవరైతే కనుక తెలుసుకుంటారో వాళ్ళకి రోగ నివారణం, రోగం అనేది వాళ్ళ దగ్గరికి రాదు, హెల్తీగా ఉంటారు. లాస్ట్లీ మనకు వచ్చేటప్పటికి కరణ అని చెప్తారు. పదకొండు రకాల కరణాలు ఉంటాయి. భవ, బాలవ, కౌలువ, తైతుల, గజిద, పణిది, భద్ర, ఇవి పదకొండు కరణాలు కనుక ఎవరైతే కనుక తెలుసుకొని వాటి విశేషను అనుసరించి ఆ టయాన్ని అనుసరించి కనుక పని చేస్తారో వాళ్ళకి కార్యసిద్ధి వస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్పబడిన. ఈ విధంగా మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? కాల వితర్కర్మ, టయ్యాన్ని విశ్లేషించాలి. ఓకే, కృద్ధిమాన్, ఆ టయ్యాన్ని విశ్లేషించి ఆ టయ్యం ప్రకారం కనుక పని చేసుకుంటే రిజల్ట్ ఏంటి అంటే దేవతానుగ్రహం లభే, దేవతల యొక్క కృపా కటాక్షం మీ మీద ఉండి వాళ్ళ కృప వల్ల ఇందాక మనం చెప్పుకున్న విషయాలన్నీ వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు పంచాంగాన్ని అంటే ఏంటో తెలుసుకోవాలి. ఆ పంచాంగంలో ఉన్న ఈ ఐదు రకాల అంగాల యొక్క గుణగణాలు తెలుసుకోవాలి. వాటిని అనుసరించి పని చేసుకోవటం నేర్చుకోగలిగితే వాళ్ళకి దేవతల అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, జీవితంతో ఎంతో ఎంతో ఉన్నతంగా ఉంటారని చెప్పేసి మన మహర్షుల పూర్వక ప్రాచీన గ్రంథాలు వివరించడం జరిగిందండి.
మరి సురేష్ బాబు గారు, ఎవరైనా కూడా ఈ పంచాంగాన్ని చూడాలి అంటే వాళ్ళకి సాధారణంగా అందులో ఉన్నటువంటి ఆ ఏదైతే ఆ రోజు ఏముందో ఆ నక్షత్రం ఇది మాత్రమే తెలుస్తుంది, కానీ సూక్ష్మంగా అందులో ఏముందో తెలియదు. సో ఇది ఎలా నేర్చుకోవాలంటారు?
ఇది మీరు అడిగిన question best of best question అని చెప్పుకోవాలి. ఎందుకంటే నేర్చుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, ఎవరు నేర్పిస్తారు? తర్వాత ఇది నేర్పే ఫెసిలిటీ ఎక్కడైనా ఉందా ఆథెంటిక్గా? ఓకే, మన మహర్షి ఇచ్చిన జ్ఞానాన్ని యాజ్ it ఈస్గా నేర్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేర్చుకోవాలంటే ఎంత టైం పడుతుంది, ఏంటి, డబ్బులు ఏమన్నా అవుతాయి, ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. అందరికి సంబంధించి మన దగ్గర ఒక మిషన్ ఉంది. ఏంటంటే ప్రతి ఇంట్లో జ్యోతిషం తెలిసిన వాళ్ళు ఉండాలి. మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం యాజ్ it ఈస్గా ఇంటికి ఒక్కళ్ళన్నా జ్యోతిషకులు ఉండాలని. తర్వాత పర్టికులర్గా స్త్రీలకి, ఎందుకంటే ఒక కుటుంబం మొత్తం వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందండి. భర్త బయటకు వెళ్ళాలంటే, పిల్లలు చదువుకున్న మంచి టైం చూసుకోవడానికి, ముహూర్తం ఇప్పుడు చూసుకోవటానికి, తర్వాత రాశి ఫలాలు చూసుకోవటానికి ఈ రెస్పాన్సిబిలిటీ ఫస్ట్ the లేడీస్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి ఈ విషయంలో. అందుకని మనం ఏం చేసామంటే ఒక త్రీ డేస్ పంచాంగం గురించి ఫ్రీగా క్లాసెస్ పెట్టడం జరిగింది. ఇది నేను పర్టికులర్గా విలేజెస్లో ఉన్న వాళ్ళకి యాక్సెస్ తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళ గురించి, ఎందుకంటే టౌన్లో ఉన్న వాళ్ళు అటు లేదా సిటీలో ఉన్న వాళ్ళు ఎక్కడో ఒకరు దొరుకుతారు ఉంటారు వెళ్తారు, బట్ విలేజెస్లో ఉన్న వాళ్ళకి యాక్సెస్ తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళ గురించి త్రీ డేస్ ఫ్రీగా ఒక సెషన్. ఇది త్రీ డేస్లో కూడా పంచాంగం అంటే ఏంటి, అందులో వీటి గురించి ఇంకా ఈ డీటెయిల్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళంతా వాళ్ళే ఒక ముహూర్తాన్ని బయటకు వెళ్ళాలి, లేదంటే ఉద్యోగం సంపాదించుకోవాలి, ఇంకొక మంచి పని మీద వెళ్ళాలి, ఒక మంచి ముహూర్తం వాళ్ళంతా వాళ్ళే ఈ పంచాంగం చూసుకుని సెట్ చేసుకునే విధంగా ఏ పనులకి ఎలా చేయాలనేది ఒక కార్యక్రమం రూపొందించడం జరిగిందంటే ఒక కోర్సు లాగా వీలైనంత ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చెప్పి చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సో సురేష్ బాబు గారు, మరి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరికి ఈ పంచాంగం వారికి వారే సొంతంగా తెలుసుకోవాలి అన్నది ఒక మంచి ఆలోచనతో అయితే మీరు ముందుకు వచ్చారండి. మరి త్రీ డేస్ వీళ్ళకి ఫ్రీ సెషన్ అయితే ఇవ్వడం జరిగింది కదా మీరు. సో ఆ త్రీ డేస్ ఏంటి అంటే ఏ డేట్స్ లో ఇస్తున్నారు, ఏ టైమింగ్స్ లో ఇస్తున్నారు, ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తారు.
సో వారికి వచ్చేటప్పటికి twenty eighth, twenty nine, thirtieth November month లో త్రీ డేస్ చేయడం జరుగుతుందండి. ఇది వివరాల గురించి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మా దగ్గర ఉన్న కొంతమంది వాలంటీర్స్ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, త్రీ డేస్ వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం మెటీరియల్ ఇవ్వటం కానీ ఇంకోటి కానీ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళకి వన్ టు వన్ కనెక్ట్ అయితే వాళ్ళకి క్లారిఫికేషన్ చేస్తారు.
ఓకే అండి, thank you so much.
Thank you అండి.
So చూసారు కదండి, మరి మనం ప్రతి ఒక్కరం కూడా మనమే సొంతంగా ఇంట్లో చిన్న చిన్న ముహూర్తాలు ఏమైనా చూసుకోవాలన్నా కూడా పంచాంగం అయితే మనకి చాలా అవసరం పడుతుంది కదా. మరి మీరే సొంతంగా చూసుకోవడానికి మీకు ఖచ్చితంగా చాలా ఉపయోగపడే ఈ పంచాంగం సెషన్స్ అయితే ఆ, నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైన జరగడం జరుగుతుందండి. ఎవరైనా కూడా అందులో పాల్గొనాలి అనుకుంటే ఫ్రీ సెషనే కాబట్టి మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. నెంబర్స్ కాల్ చేస్తే స్టాఫ్ ఖచ్చితంగా మీకు డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తారు. సో మీరు మీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫ్రీ క్లాసెస్ అండి. సో ఈ త్రీ డేస్ ఖచ్చితంగా మీరు ఈ క్లాసెస్ కి అటెండ్ అవ్వాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. ధన్యవాదాలు.